మన మధ్యలో యూపీఎఫ్ వ్యవస్థాపకులు రెవరెండ్ ప్రొఫెసర్ రవి ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు మన యొక్క ఆప్తులు. వారు కూడా అమ్మను ఉద్దేశించి జ్ఞాపకార్థ కూటమిలో కొన్ని విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ మరనాత. మరనాత అనే పిలుపు మనందరి అభివాద పిలుపు. మరనాత అంటే మనందరికీ తెలిసినట్లు ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అనే అర్థం. ఈ అర్థానికి మరొక భావాన్ని కూడా జత చేసుకొని, అమ్మా నువ్వు కూడా త్వరగా రమ్మా అని తల్లిగారిని కూడా జత చేసుకుంటాం. మరనాత అనగానే మన అభివాదమే కాకుండా తల్లిగారితో అనుబంధం కలిగిన వాళ్ళందరికీ తల్లిగారిని కూడా మళ్ళీ మనం ఆహ్వానించుకుంటున్నాం, పిలుచుకుంటున్నాం. ప్రభువుతో పాటు ఆ మహిమ మేఘంలో తను వస్తుందని ఆ నిరీక్షణ కలిగి ఉన్నాం అనిపిస్తుంది. దేవుడు కొందరిని ఎన్నుకుంటాడు, కొన్ని వంశాలను ప్రత్యేకించుకుంటాడు. జరిపోతుల వారి వంశంలో విశ్వాస క్రమంలో ప్రస్తుతం ఐదో తరం నడుస్తూ ఉంది. నా అధ్యయనం ప్రకారం విశ్వాస క్రమంలో ఐదో తరం నడుస్తూ ఉంది. ఎందుకు ఒక త ఒక వంశాన్ని ఎన్నుకుంటాడు అనంటే తన కార్యాన్ని జరిగించటానికి, తన ప్రణాళికను యథార్థం చేయటానికి ఆ వంశాన్ని ఎన్నుకుంటాడు. మనం బైబిల్ని గమనించినట్లయితే ధర్మశాస్త్రం అని పంచగ్రంథాలని చెప్పుకుంటాం. వాటిని తరాలకు మనం అన్వయించుకుంటే ఆరంభం, ప్రయాణం, అర్చకత్వం, సంఖ్యాబలం, పునరావృతం, ఇలాగూ ఆ పంచగ్రంథాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఆరంభం ఆరంభం అంటే ఆయన కార్యం లేక ఆయన ప్రణాళిక, ఆయన చిత్తం జరగటం మొదలు పెట్టుకోవటం. జరిపోతుల వారి వంశాన్ని ఐదు తరాల క్రితం ఆరంభించుకున్నారు. పల్నాడు ప్రాంతంలో ఆరంభించుకున్నారు. ఆ ఆరంభాన్ని దేవదాసాయి గారు జేగురుపాడులో ఆరంభించుకున్నారు. రెండు ఆరంభాలు అక్కడ మనం చూస్తాం. ఆ తర్వాత ప్రయాణం ప్రయాణం అంటే ప్రయాణం అంటే ఆరంభ విస్తరణ అని మనం చెప్పుకోవచ్చు. పల్నాడు నుండి గుంటూరు వరకు జరిపోతుల వారి ఆ రెండవ తరం ప్రయాణించి స్థిరపడటాన్ని మనం చూస్తాం. అలాగే దేవదాసయ్య గారు కూడా ఆయన ప్రయాణాన్ని అనేక ప్రాంతాల్లో కొనసాగించుకుంటూ వచ్చాడు. మూడవ తరం నుండి అది అర్చకత్వం వైపు వెళ్ళింది. అంటే యాజకత్వం అర్చకత్వం వైపు వెళ్ళింది. తల్లిగారు తల్లిగారు అనే పిలుచుకుంటాం. అమ్మగారు అమ్మగారు అంటే కూడా తల్లిగారు అంటేనే ఆ సంతృప్తి కలుగుతుందన్నమాట. తల్లిగారు మూడు తరాల ప్రాతినిధ్యాన్ని కలిగి ఉన్నారు. అర్చకత్వ స్థితిలో, మళ్ళీ సంఖ్యాబల స్థితిలో, పునరావృత స్థితిలో కూడా వారు అలాగా తన విశ్వాసాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. జరిపోతుల వారి కుటుంబంలో అర్చకత్వ బాధ్యతలు లేక యాజకత్వ బాధ్యతల్ని ప్రియులు దైవజనులు సెల్వరాజయ్య గారు అందిపుచ్చుకున్నారు. ఆ తర్వాత వారి లెగసీని బాబాయ్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. అంటే అర్చకత్వంలో కూడా రెండు ప్రధాన పాత్రలను తల్లిగారు పోషించారు. ఒక ప్రధాన అర్చకుని, అర్చకత్వం అనే మాటే అంటున్నాను, అర్చకత్వం అనే మాట చాలా ప్రధానమైన మాట. ప్రధాన అర్చకుని ధర్మపత్నిగా, సతీమణిగా ఆమె తన పాత్రను పోషించారు. ఆ తర్వాత కుమారుని అర్చకత్వంలో రాజమాతగా తన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. అంటే రెండు అర్చకత్వ బాధ్యతల్లో ప్రధాన పాత్రను తల్లిగారు కలిగి ఉన్నారు. మూడో తరాన్ని కూడా వారు దీవించి వెళ్ళారు. ఇది అర్చకత్వానికి సంబంధించిన మూడో తరాన్ని కూడా వారు దీవించి వెళ్ళారు. అస్తిత్వం అంటే ఉనికి కలిగి ఉండటం. అస్తిత్వానికి స్థిరత్వం ఉండదు, శాశ్వతత్వం ఉండదు. అస్తిత్వానికి స్థిరత్వం ఉండదు, శాశ్వతత్వం ఉండదు. ఇది భౌతిక సూత్రం. అయితే క్రైస్తవ విశ్వాసంలో ఆస్తిక సూత్రం ఏంటంటే అస్తిత్వం విశ్వాసంలో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. నేను ఎప్పుడు అస్తిత్వానికి సంబంధించి లేకుంటే ఈ యాజకత్వ పరంపరను గురించి మాట్లాడుతూ తరం తరం నిరంతరం, వరం వరం దేవవరం అని ఆ మాటలు చెప్పుకుంటా ఉంటా. తరం తరం నిరంతరం, వరం వరం దేవవరం అని అలా కొనసాగుతూనే ఉంటుంది. ఏది అస్తిత్వం అశాశ్వతమైన భౌతికం లేకపోతే అస్థిరమైన క్రీస్తులో దేవుని ప్రేమలో విశ్వాస్యతలో అస్తిత్వం మమేకమైనప్పుడు తరం వెంట తరం ఆ దేవ వరాన్ని, దేవుని కృపను అలాగూ కొనసాగించుకుంటూనే ముందుకు వెళ్తూ ఉంటారు. అమ్మ నిర్గమాన్ని గురించి విన్న తర్వాత వెంటనే నాకు అనిపించింది ఏంటంటే, అమ్మా వెళ్ళిపోయావా అనే మాట ధ్వనించింది. వెంటనే అబ్బాయి నేను ఎక్కడికి వెళ్తాను రా, నేను మీతోనే ఉంటాను, మీ మధ్య ఉంటాను, నేను మీతో ఉంటాను, మీ మధ్య ఉంటాను అన్నాను. ఇక్కడికి వచ్చి కూర్చోగానే నాకు అంటే ప్రతి అణువు తల్లిగారి స్వరూపమే కనిపించింది. అస్తిత్వం భౌతికంగా అస్థిరమైన అశాశ్వతమైన అస్తిత్వానికి శృతి స్మృతి రెండు మిగిలుంటాయి. శృతి స్మృతి రెండు మిగిలుంటాయి. శృతి అనంటే తల్లిగారి పాటలు ఎప్పుడూ మన హృదయాలలో అలా ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి, ఇంకంతే. తల్లిగారి నోటి నుండి వచ్చిన పాటలు ఇంకెవరైనా పాడుతూ ఉన్నా కూడా వాళ్ళు గుర్తుకు రారు, అమ్మగారే గుర్తొస్తారు, తల్లిగారే గుర్తొస్తారు. వారి శృతి అలాగూ మన హృదయాలలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళ స్మృ స్మృతి అంటే జ్ఞాపకం. జ్ఞాపకం జ్ఞాపకం ఏంటంటే మర్చిపోయిన దాన్ని గుర్తు చేసుకోవటం కాదు. తల్లిగారి జ్ఞాపకం ఏంటంటే అది నిరంతరం నిత్యము కూడా నిత్యము జ్ఞాపకంగానే ఉంటుంది. అంటే నిత్యం గుర్తొస్తూనే ఉంటుంది, మర్చిపోయేది కాదు. మర్చిపోవటానికి తల్లిగారు గతం కాదు, ఆమె నిరంతర వర్తమానం. తల్లిగారు నిరంతర వర్తమానం అంటే ఎప్పుడు మీతో మీలో మీతో పాటు ఉంటాను అనే మాట. ఇన్ విత్ అండర్ అనే ఆ ప్రత్యేకమైన భావన ఉంటుంది. మీలో మీతో మీతో పాటు నేనుంటాను అనే ఆ ప్రత్యేకమైన భావన అది తల్లిగారి ద్వారా ఆ స్మృతి మన హృదయాలలో అలాగూ నిత్యము నిలిచే ఉంటుంది. ఆంధ్ర సవార్తిక లూథరన్ సంఘ అధ్యక్షుడిగా పనిచేసిన కాకి నతనేలు గారు వారి చరమాంకంలో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్స్కి వచ్చేవారు. నాకు బంధువు, మామగారు అవుతారు. భోజనం చేసేప్పుడు వారు ఒక మాట అన్నారు, నేను మంచాన పడి చావాలని ఉందరా అన్నాడు. అంటే తనన్నమాట. మంచిగా ఉన్నాడు అంకుల్, ఏంది ఇలా అన్నారు అన్నాం మేము. భోజనం వడ్డిస్తూ ఉన్నాను నేను. ఎందుకు ఇంత మాట అన్నావంటే, అప్పుడు కానీ నేను ఆయనతో పూర్తిగా సహవాసం చేయలేనురా, జనంతో సహవాసం చేసే సమయం అయిపోయింది, నా సమయంలో జనంతో సహవాసం చేయటం దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను. నేను ఏకాకిగా ఒంటరిగా ఆయన చెంత ఉండాలంటే ఖచ్చితంగా నాకు అనారోగ్యం రావాలి అన్నాడు.
ఆ మర్మం అంటే ఆయనతో ఏకాంతంగా గడపాల్సిన ఆ సమయం ఇంకంతే. మనం అనారోగ్యం అనుకుంటాం కానీ అది సామీప్యత, దైవ సామీప్యత, లేకపోతే తండ్రి సన్నిధిని అనుభవించే ఆ ప్రధానమైన భాగ్యం, ఆ భాగ్యం. సో తల్లిగారు ఏడేళ్ళు దేవ సన్నిధిలో ఆయన సహవాసాన్ని, ఆయన సన్నిధి ఆనందాన్ని అనుభవించింది. తాను అంటే ప్రభువారు పడిన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో వాటిలో పాడుకుంటాం, ఇది నా చేతులు చేసినట్టి దోషంబులే కదా, నా రాజు చేతులలో ఘోరంపు శీలలు అని చెప్పి పాడుకుంటాం. అయ్యా, నా దోషాలను నీ మీద భరించావు అని. మనందరి కోసం అంటే మనందరి అతిక్రమాల కోసం, మనందరి అవసరతల కోసం, మనందరి శ్రమల కోసం తల్లిగారు కొన్ని లక్షల మంది కోసం ప్రార్థన చేసి ఉంటారు. అంటే తాను పొందిన శ్రమ తనది కాదు, మనందరి శ్రమను తాను భరించి ఆ శ్రమలన్నింటినీ ప్రక్షాళన చేయటానికి తాను శ్రమ పొందారు. సరే, అందుకనే శ్రమల కొలిమి అన్న, శ్రమల పండుగ అన్న, శ్రమల కిరీటం అన్న అది మనందరి పక్షంగా తల్లిగారు చేసిన ఒక ప్రక్షాళన పరిచర్యగా మనం ప్రస్తావన చేసుకోవాలి. అంటే అందరి పక్షంగా చేసిన విజ్ఞాపనలన్నీ సమాప్తమైన తర్వాత తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నానని ప్రభువు ఎలా చెప్పాడో అలాగూ ఇంకా నా విజ్ఞాపన, నా ప్రక్షాళన కార్యం పూర్తయింది, అందువలన నేను నీ సన్నిధానానికి చేరుతున్నాను అని. సన్నిధానానికి చేరినా కూడా విశ్రమించరు. మనం విశ్రమిస్తామే కానీ వారు విశ్రమించరు. వారు నిరంతరము పరిశుద్ధుల సహవాసంలో విజ్ఞాపనలను కొనసాగిస్తూనే ఉంటారు. మళ్ళీ మనందరి ప్రక్షాళన బాధ్యతను వారు భుజాన నెట్టుకొని వెళ్తూనే ఉంటారు, మోసుకొని వెళ్తుంటారు. ఇక తల్లిగారిని ఒకే ఒక మాటలో అభివర్ణించాలి అని అంటే ప్రేమ అంటే ఎలా ఉంటుందో అమ్మలోనే చూస్తాం. ప్రేమ అంటే ఇంక అమ్మే, ఇంకంతే, తల్లిగారే ప్రేమ. మా పెద్దమ్మాయి వివాహం తర్వాత ఐదేళ్ళు పిల్లలు లేకపోతే అమ్మతో అంటే ఒకసారి తోటకు తీసుకురా నాయనా అంది. సరే, వాళ్ళు ఉద్యోగరీత్యా అటు ఇటు ఉంటే ఒకసారి తోటకి తీసుకొచ్చాను. అమ్మే చక్కగా అమ్మకున్న మంచి గుణం అంటే జరిపోతుల వారి వంశానికి ఉన్న మంచి అలవాటు ఏంటంటే ఆతిథ్యం వేయటం. ఆతిథ్యం కూడా అందరికీ, అన్నార్థులకు సైతం ఆతిథ్యం వేయటం, ఏదో వాళ్ళ సమమధ్యులకి ఆతిథ్యం వేయటం అలా కాదు, అందరికీ ఆతిథ్యం వేయటం. అమ్మే చక్కగా ఆతిథ్యాన్ని వడ్డించి ఇచ్చింది. ఆ తరువాత తను కన్సీవ్ అయిపోయింది. నెలలు నిండాక మళ్ళీ ఒకసారి, అమ్మా మీ దగ్గరికి వచ్చి మీరు ప్రార్థన చేసిన తర్వాత మా బిడ్డ గర్భవతి అయిందమ్మా అంటే, ఇప్పుడు ఎన్నో నెలయ్యా అంది. తొమ్మిదో నెల వచ్చిందయ్యా అంది. నాకు ఎప్పటికీ గుర్తు, దాదాపు ఎంతెత్తు టిఫిన్, ఎన్ని రకాల వంటకాలు సిద్ధం చేసి పంపించింది, ఇంటికి పంపించింది, అమ్మాయికి ఇది పెట్టు అని. తిన్న మరో రోజే అది ప్రసవించింది. అంటే నా పెద్ద కూతురు తల్లి దీవెన్ను ఎలాగ పొందిందో అని నేను అది చూసి సంతోషపడుతూ ఉంటాను అన్నమాట. అమ్ముకున్న ప్రేమ అది, తల్లిగా అమ్మగారికి ఉన్న ఆ ప్రత్యేకమైన ప్రేమ అది. సో జరిపోతుల వారి వంశంలో నాలుగవ తరపు ధన్యురాలిగా అమ్మ మహిమలోనికి వెళ్ళిపోయింది. అయితే ఆ లెగసీని, ఆ పరంపరను చెప్పానే, తరం తరం నిరంతరం వరం వరం దేవవరం అని ఆ పరంపరను కొనసాగించాల్సిన బాధ్యత తదుపరి తరం మీద ఉంది. బాబాయ్ గారి మీద ఆ భారం ఉన్నది, చిన్నమ్మ గారి మీద, ఇంకా చిన్నమ్మ అనకూడదు, చిన్నమ్మ ఇప్పుడు మనకందరికీ పెద్దమ్మతో సమానం, అమ్మ మీద ఆ బాధ్యత ఉన్నది. మళ్ళీ వాళ్ళ తరువాతి తరం మీద ఆ బాధ్యత ఉన్నది. తల్లిగారి దీవెనతో ఆ బాధ్యతను వారు ముందుకు కొనసాగిస్తూ అనేక తరాలకు అనేక తరాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, వారి ప్రేమలో, అంటే అసలు ప్రేమ అనే దానికే మారు రూపంగా ఉన్నారు కాబట్టి వారి ప్రేమను అందరికీ పంచుతూ అనేకులకు దీవెనకరంగా ఉండాలని ఆశిస్తూ, తల్లిగారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, వారు నిరంతరం మనతో మనలో మనతో ఉన్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ప్రియులు బాబాయ్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.
మరనాథ. ప్రొఫెసర్ రవి ప్రసాద్ గారు మన యొక్క చరిత్ర, బైబిల్ మిషన్ చరిత్ర, అలాగే బేతెల్ హౌస్ యొక్క చరిత్ర చాలా రిస- రీసెర్చ్ చేసి వారు సేకరించిన వారై ఉన్నారు. అమ్మను గురించినటువంటి అనేక విషయాలు, తరతరాలుగా కొనసాగుతున్న ఆ ప్రేమ బంధాన్ని గురించి మనందరికీ ఆదరణ పలుకులు తెలియజేసినందుకు వారికి సభ తరపున కృతజ్ఞ.